వాకాడు ఆర్టీసీ డిపో వద్ద కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు ఎన్ఎంయు ఆధ్వర్యంలో ధర్నా. వాకాడు ఆర్టీసీ బస్సు డిపోలో కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు National Mazdoor Union regional committee పిలుపు మేరకు శుక్రవారం ఆర్టీసీ కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్ఎంయు యూనియన్ నాయకులు మాట్లాడుతూ డిపోలో ప్రధాన సమస్యలపై గత నెల 29వ తేదీన ఆర్టీసీ వాకాడు డిపో మేనేజర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగిందన్నారు. ఈ నెల 10వ తేదీన కార్మికులను చర్చలకు పిలవడం జరిగిందన్నారు. కానీ చర్చల సానుకూలంగా జరగనందున 12, 13, 14 తేదీలో డిపో వద్ద నిరసన తెలియచేయడం జరిగిందన్నారు. దీనికి కూడా డిపో మేనేజర్ స్పందించకపోవడం వల్ల శుక్రవారం, శనివారం ధర్నా చేయాలని నిర్ణయించడం జరిగిందన్నారు. భాగంగా ధర్నా నిర్వహించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో డిపో కార్యదర్శి సంపత్, వర్కింగ్ ప్రెసిడెంట్ వంశీ, ఉపాధ్యక్షులు పురుషోత్తం, సురేష్, గ్యారేజ్ కార్యదర్శి శ్రీనివాసులు, డిపో కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నేషనల్ మజ్దూర్ వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు 2 రోజుల ధర్నా కార్యక్రమం రీజనల్ కమిటీ ధర్నా కార్యక్రమం పిలుపునిచ్చింది. డిపోలో జరుగుతున్న అపరిష్కృత సమస్యలు, డిఎం గారి వైఖరి, వీటి మీద 281లో జరుగుతున్న అన్యాయాన్ని మీద ఈరోజు 2 రోజుల ధర్నా కార్యక్రమం స్టార్ట్ అయింది. 281లో మా మీద, కార్మికుల మీద డిఎం గారికి అబద్ధాలు చెప్పి మా మీద నెగిటివ్ ఒపీనియన్ తీసుకొచ్చి బలవంతంగా డీడీలు చేయించడం విధంగా చేయిస్తారు. ఇకపోతే 281 మీద ఓడీ చేసే ఒక యూనియన్ సెక్రటరీ ఉండి ఓడీ చేయకూడదు, బుకింగ్ చేయకూడదని జీవో ఎండీ గారు సర్క్యులర్ ఉంది. దాని ప్రకారం మేము ఫాలో అవ్వమన్నా కానీ అది చేయడం లేదు. దాన్ని ధర్నామూలకంగా దాన్ని అమలు చేయమని అడుగుతున్నాము. పోతే మస్టర్లు 330 కిలోమీటర్లు తిరిగితే ఒక మస్టర్ ఇచ్చి ఒక రోజు లీవ్ వేశారు. కండక్టర్ అయినందువల్ల మేము ఇక్కడనే ఉండి 8 గంటల బండి తీసుకెళ్ళి మీరు కండక్టర్ని ఇస్తే 2 రోజులు సర్వీస్ చేసుకుని వస్తే మాకు ఒక మస్టర్ ఇచ్చి ఒక లీవ్ వేశారు. ఇది అన్యాయం. 2 మస్టర్లు ఇవ్వాలా, ఒక మస్టర్ ఇచ్చి ఒక లీవ్ వేయడం, 2 రోజులు పని చేయించుకోవాలి మా చేత, ఇది ఎంత మాత్రం అన్యాయం. దాన్ని మాత్రం ఖచ్చితంగా ఒక లీవ్ వేయాలా, ఒక 2 మస్టర్లు ఇవ్వాల్సిందేను. కండక్టర్ రాని మీ తప్పు కానీ మా తప్పు కాదు. కాకపోతే మహిళలకి 3 రోజులు లీవు మీద బుకింగ్లో చాలా నీచంగా మాట్లాడుతున్నారు. లేడీ ప్రాబ్లం ఉన్నప్పుడు ఎండీ గారు సర్క్యులర్ ఇచ్చారు, దాన్ని అమలు చేయండి. వాళ్ళు డేట్ చెప్పినప్పుడు ఆ డేట్ ప్రకారం మీరు దాన్ని అమలు చేయాలా. అమలు చేయకుండా దాని మీద కూడా కొద్దిగా కిన్నెలుగా మాట్లాడడం, వ్యంగ్యంగా మాట్లాడడం జరుగుతుంది. ఇకపోతే బుకింగ్ కంట్రోల్ ఎవరైతే బుకింగ్ ఏడీసీ గారు ఉన్నారో ఆయన అన్నీ కాదు, ఎవరిని ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిల్ చేసి డ్యూటీలు పంపించడం.
నా పేరు శ్రీనివాసులు. ఏదైతే మన డిపోలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యల పైన గౌరవ ఎండీ గారికి, మన గౌరవ డిపో మేనేజర్ గారికి 29వ తేదీ డిపో కమిటీగా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమోరాండంలోని అంశాలు పరిష్కరిస్తామని చర్చలకి 10వ తేదీ పిలిస్తే 10వ తేదీ మేము చర్చలకి వెళ్ళిన పిదప అక్కడ సానుకూలంగా చర్చలు జరగని పిదప 12, 13, 14 2 తేదీల్లో ఎర్రబ్యాజీలు పెట్టి మేము నిరసన తెలియజేశాం. ఆ నిరసన తెలిసినప్పుడు కూడా మేనేజర్ గారు ఎటువంటి స్పందన లేని కారణంగా డిపో కమిటీకి నిర్ణయం తీసుకొని ఈ రోజు రేపు 2 రోజులు ధర్నా చేయాలని చెప్పి పిలుపు జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఈ రోజు మొదటి రోజు ధర్నాకి మేము చేయడం జరుగుతుంది. ఏదైతే ప్రధానంగా ఈ డిపో మేనేజర్ గారు వ్యవహరిస్తున్న తీరు ఏదైతే ఉందో చార్ట్లను డివేషన్ చేస్తూ, ఏదైతే మన ఆర్టీసీలో ఉన్నటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో చార్ట్లు ఎవరి చార్ట్లు తిప్పాలని ఉందో ఆ చార్ట్లను డివేషన్ చేస్తూ ఒక యూనియన్ నాయకుడిని తన ఇష్టానుసారంగా తిప్పుకుంటూ అదేమని చెప్పని అడిగితే ఎమ్మెల్యే గారు చెప్పారు, ఎమ్మెల్యే గారి ప్రకారంగా నేను నడుచుకుంటున్నాను చెప్తున్నారు. ఏదంటే మీరు ఎమ్మెల్యే గారి దగ్గర మాట్లాడుకుని అంటున్నారు. గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా దీంట్లో తీసుకురావడం కరెక్ట్ కాదు. ఏదైతే మన సమస్యలు ఏదైనా ఉంటే మనకి తెలుస్తాయి కానీ బయట వాళ్ళకి తెలియవు. దాని మీద కూడా మీరు స్పందించి వెంటనే ఎవరి చాట్లో వాళ్ళని తిప్పాలని కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే లీవ్ పొజిషన్ లేక ఇబ్బంది పడుతూ ఉంటే ఎవరైనా ఇబ్బంది అని చెప్పి సార్ 2 రోజులు లీవ్ కావాలన్నా కూడా లీవ్ ఇచ్చే పరిస్థితి లేదు. ఏదైతే మహిళా ఉద్యోగులకు ఏదైతే ప్రధానంగా వాళ్ళు ఇబ్బంది అయినటువంటి పరిస్థితుల్లో ఏదైతే గౌరవ ఎండీ గారు ఇచ్చిన సర్క్యులర్ ఉందో నెలలో 3 రోజులు సెలవు ఇవ్వని చెప్పని ఆ సర్క్యులర్ ప్రకారంగా లీవ్ లేనటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా గ్యారేజ్లు అయితే ప్రధానంగా కానైతే ఈ వానాకాలం వస్తే బురదమయం అయిపోయి చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఇప్పుడు టెక్నాలజీకి అనుగుణంగా కొత్తగా వచ్చినటువంటి బస్సులకు అనుగుణంగా స్పేస్ టూల్స్ తెప్పించాలా, అటువంటిది కూడా ఏం తెప్పించలేనటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఇప్పుడు ఈ వర్షాకాలం వస్తే లైట్లు ఎలాగూ ఆ